ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. అరవై తొమ్మిదో శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో ముని. అందరూ నిద్రపోతున్న సమయంలో ద్వంద్వాలను సమానంగా చూచేవాడు అయిన సంయమీంద్రుడు అంటే స్థితప్రజ్ఞుడు మేల్కొని ఉంటాడు. అలాగే అందరూ మేలుకొని ఉన్న సమయంలో ముని అయినవాడు నిద్రపోతాడు. అక్కడి నుంచి పరమాత్మ మరొక విషయం గురించి చెప్పటం మొదలుపెట్టారు. అదే బ్రాహ్మీ స్థితి, అలౌకిక స్థితి, సిద్ధపురుషుడి స్థితి. ఈ శ్లోకానికి చిక్కుముడి శ్లోకాలు అని అంటారు. ఓ పట్టాన అర్థం కావు, నిశితంగా పరిశీలిస్తే కానీ బోధపడవు. ఇందులో చెప్పింది ఏమిటంటే, అజ్ఞానులకు ఏ ఏది రాత్రి అయితే అది జ్ఞానులకు పగలు, జ్ఞానులకు రాత్రి, అజ్ఞానులకు పగలు. ఇది కూడా అర్థం చేసుకోవటం కొంచెం కష్టమే, కష్టంగానే ఉంటుంది. వివరంగా చెప్పాలంటే, ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయాలలో మునిగి తేలేవాడికి పరమాత్మ గురించి గాని ఆత్మజ్ఞానము గురించి గాని తెలియదు. దాని గురించి ఎప్పుడూ కూడా ఆలోచించడు. ఎప్పుడూ ధనం సంపాదించటం, కోరికలు కోరడం, భార్య, పిల్లలు, బంధువులు, మిత్రులు, సంసారము, ఆస్తిపాస్తులు వీటి గురించే ఆలోచిస్తుంటాడు. ఆత్మతత్వము గురించి తెలుసుకోవాలని కోరిక కూడా ఉండదు, ప్రయత్నం కూడా చేయడు. అటువంటి వారి దృష్టికి ఆత్మజ్ఞానము అనేది కనిపించదు. రాత్రిపూట మనకు వస్తువులు కనిపించనట్టే సంసారంలో మునిగిన వాడికి ఆధ్యాత్మికత, ఆత్మజ్ఞానము కనిపించదు. ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానము పరంగా వారు చీకట్లో ఉన్నట్టే లెక్క. అంటే వారికి అది రాత్రి. ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానము విషయంలో వారు నిద్రపోతుంటారు. కానీ సంయమీంద్రులు అంటే జ్ఞానులు, వివేకులు వివేకము కలవారు వీరు మాత్రము ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానము గురించి నిరంతరము ఆలోచిస్తుంటారు, మెలకువగా ఉంటారు. అంటే వారికి నివృత్తి మార్గం ఎల్లప్పుడూ వెలుగులో నిండి ఉంటుంది. ఆధ్యాత్మికత పరంగా వారికి అది పగలు. ప్రాపంచిక విషయాలు, విషయ సుఖాలు వీటి విషయంలో వారికి ఆసక్తి ఉండదు. వాటి వంక చూడరు. అవి ఉన్నా వారికి లేనట్టే. అసలు వారి కంటికి విషయవాంఛలు కనపడవు. అంటే ప్రాపంచిక విషయాలు, విషయవాంఛల పరంగా వారు చీకటిలో అంటే రాత్రిలో ఉన్నట్టే లెక్క. ఇదే ఈ శ్లోకంలో వివరించాడు పరమాత్మ. చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే, కొన్ని జంతువులు పగలు చూడలేవు. వాటికి రాత్రిళ్ళు మాత్రమే కళ్ళు కనపడతాయి. గుడ్లగూబ, పిల్లి మొదలైనవి. మానవులు కూడా కొంతమంది రాత్రిళ్ళు పబ్బులలో, క్లబ్బుల్లో తెల్లవార్లు మేలుకొని పగలంతా నిద్రపోతారు. మరికొందరు ధన సంపాదనలో మునిగి తేలుతూ జీవితం అంతా రాత్రిళ్ళు పనిచేస్తూ పగలు నిద్రపోతారు. అటువంటి వారు ధన సంపాదనకు, శరీర సుఖాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇటువంటి వారు ఆధ్యాత్మిక దృష్ట్యా రాత్రిలో అంటే చీకటిలో ఉన్నట్టే లెక్క. పైన చెప్పినట్టు అజ్ఞాని గుడ్లగూబతో సమానము. అది రాత్రి మాత్రమే చూస్తుంది. అది సూర్యుని వెలుగు చూడలేదు. రాత్రే సర్వస్వం అనుకుంటుంది. ఇప్పుడు కూడా చాలామంది రాత్రి రెండు మూడు గంటల దాకా పబ్బులు, క్లబ్బులలో గడుపుతారు. తెల్లవారి తొమ్మిది కూడా లేవరు. వారికి సూర్యోదయం ఎలా ఉంటుందో తెలియదు. పైగా ఎల్లప్పుడూ ఏసీ, పగలు కూడా సూర్యరశ్మిని చూడలేరు. అలాగే జ్ఞాని ఆత్మను, ఆత్మ సుఖాన్ని చూడగలడు. అజ్ఞాని కేవలం ప్రాపంచిక సుఖములు మాత్రమే చూడగలడు. జ్ఞానికి కనిపించేది అజ్ఞానికి కనిపించదు. అజ్ఞాని చూసేది, అనుభవించేది జ్ఞానికి కనిపించదు. జ్ఞానికి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఉండదు. కాబట్టి జ్ఞాని అజ్ఞాని వేరు వేరు దారులలో ప్రయాణం చేస్తుంటారు. దానిని వర్ణించటానికి వ్యాసుల వారు అజ్ఞానికి పగలు, జ్ఞానికి రాత్రి అని, జ్ఞానికి పగలు, అజ్ఞానికి రాత్రి అని నిర్వచించారు. సత్యం కనుక్కోవటానికి జ్ఞాని మేల్కొని ఉంటాడు. ప్రాపంచిక విషయాలను అనుభవించటానికి అజ్ఞాని మేల్కొని ఉంటాడు. ప్రపంచం నిద్రపోయినప్పుడు అజ్ఞాని నిద్రపోతాడు. జ్ఞాని నిశ్చలంగా ఆత్మానందాన్ని అనుభవిస్తుంటాడు. ఇంకా విపులంగా చెప్పాలంటే సాధారణంగా మానవులు అజ్ఞానంలో ఉంటారు. అజ్ఞానం అంటే చీకటి, వెలుగు కనపడదు. అందుకే అజ్ఞానాంధకారము అని వాడుతుంటారు. ఆ చీకట్లో వారు ఆత్మను చూడలేరు. ఆత్మ అంటే ఏమిటో తెలుసుకోవటానికి ప్రయత్నించరు. చీకటి జీవితం అంటే ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతుంటారు. అదే వెలుగు అనుకుంటారు. అంటే ఆత్మ విద్య పర ఆత్మ.